హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti suzuki Ciaz VDI అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు ఢిల్లీ కారు. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లు, మన కార్ బజార్లో అయితే ఉందండి. సేల్కి అయితే మన దగ్గరకి అయితే వచ్చింది. ఢిల్లీలో కస్టమర్ కొనుక్కొని కొన్ని రోజులు తిరిగిన తర్వాత మన దగ్గర అమ్మకానికి అయితే తీసుకొని అయితే వచ్చిండు. హైదరాబాద్ కస్టమర్ అనమాట. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి మీ కార్లు పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇక కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. ఈ కార్ ఇక్కడ సేల్కి అయితే వచ్చిందండి. Maruti Suzuki Ciaz VDI variant అండి. 2 air bags car, other state కార్లో ఫైనాన్స్ రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. 2016 8వ నెల కారు, 2031 8వ నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 87,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అని కారు ఓనర్ గారు అయితే అంటున్నారండి. కాకపోతే టైమింగ్ చైన్ మారలేదు, ఇంజన్ నెంబర్ 1 కండిషన్లో అయితే ఉందండి. అలాగే 87,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అని కారు ఓనర్ గారు అయితే అంటున్నారు. షోరూమ్ ట్రాక్ కావాలంటే మీరు షోరూమ్లో కార్ నెంబర్ చెప్తే చాలు, ట్రాక్ అయితే ఇస్తారండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఢిల్లీలో సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో, ఇంజన్ పరంగా అయితే ఇంజన్ నెంబర్ 1 కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40% 4 టైర్స్, స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ ఒక 40% అయితే ఉన్నాయండి. మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 22 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే చాక్లెట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ మైనర్గా స్క్రాచెస్, గీతలు అయితే అక్కడక్కడ గీతలు అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ కానీ బూట్ కానీ పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 3,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర 3,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz VDI variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉందండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మైనర్ చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు అక్కడక్కడ అయితే ఉన్నాయండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ 100కు ఒక 70-80% ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. కారు చుట్టూ కూడా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక 30-40% టైర్ అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఎన్ఓసి ఇస్తానండి, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి ట్యాక్స్ వచ్చేసి 80,000 నుంచి 90,000 మధ్యలో ట్యాక్స్ అయితే వస్తుంది. అలాగే టైల్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ కూడా, ఒక టైల్ ల్యాంప్ పర్ఫెక్ట్గా ఉంది, ఇది కూడా పర్ఫెక్ట్గా ఉంది. లైట్గా షేడింగ్ అయితే అయిందండి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్లయితే. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, డీఫాగర్ అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. కిరాయిలకు కూడా చాలా బాగుంటుంది, మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పేస్టింగ్ కూడా కంపెనీ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ ఒక 40% ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి ఇక. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక 30-40% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఒక 40% టైర్ అయితే ఉంది. యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది. ABS అయితే ఉంది. ఇంజిన్ హెడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2016 కారు, Ciaz VDI variant, 87,000 తిరిగింది. రేట్ వచ్చేసి 3,90,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.